అరణ్య మధ్యలో ఉన్న పర్ణశాలలో ఒక రాత్రి రాముడు నిద్రలో ఉండగా అచ్చం రాముడిలాగే ఉన్న మరో వ్యక్తి బయట నిలబడి ఉన్నాడు. అసలు అతను ఎవరు? ఎందుకు వచ్చాడు? ఇది దేవుడి లీల లేక భయంకరమైన రహస్యం? రాముడు, సీత, లక్ష్మణుడు అరణ్యవాసంలో ఉన్న రోజులవి. పర్ణశాల ప్రశాంతంగా ఉంటుంది. కాని ఆ రాత్రి గాలి కూడా భయంతో ఊగింది. అర్ధరాత్రి వేళ సీతకు ఏదో అపశృతి కలిగింది. బయట అడుగుల శబ్దం. లక్ష్మణుడు వెంటనే ధనుస్సు ఎత్తాడు. బయటకు వచ్చి చూస్తే రాముడిలాగే ఉన్న మరో వ్యక్తి పర్ణశాల ముందు నిలబడి ఉన్నాడు. లక్ష్మణుడు షాక్. అన్నయ్య, ఇది మీరు కాదా? ఆ వ్యక్తి మెల్లగా నవ్వాడు. నేనే రాముడిని, కాని మీరు చూసే రాముడు కాదు. అంతలో నిజమైన రాముడు బయటకు వచ్చాడు. ఇద్దరు రాములు, ఒకే ముఖం, ఒకే స్వరం. అరణ్యం మొత్తం నిశ్శబ్దం అయిపోయింది. ఆ రెండో రాముడు చెప్పాడు, నేను ఈ అరణ్యంలో తిరిగే మాయా ప్రతిరూపం. నీ భవిష్యత్తు యుద్ధాలకు ముందు పరీక్షగా వచ్చాను. రాముడు ప్రశాంతంగా అడిగాడు, ధర్మానికి విరుద్ధమా? అతను తల ఊపాడు. ధర్మం నిలిచే వరకు నేను నీ నీడనే. అంతలో మెరుపులాగా వెలుగు. ఆ రెండో రాముడు గాలిలో కలిసిపోయాడు. మరుసటి రోజు పర్ణశాల వద్ద భూమిపై ఒకే ఒక పాదముద్ర మాత్రమే కనిపించింది. అది ఎవరిది? రాముడిదా? లేదా ఇప్పటికీ అరణ్యంలో తిరుగుతున్న మాయారాముడిదా? ఈరోజు కూడా దండకారణ్యంలో రాత్రిపూట రెండు రాముల నీడలు కనిపిస్తాయని అడవి గిరిజనులు చెబుతుంటారు. ధర్మం నడిచే చోట దైవం అనేక రూపాల్లో పరీక్షిస్తూనే ఉంటుంది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్స్లో చెప్పండి.